పాస్టర్, పాస్టర్ అమ్మ లోకంలో ఎక్కువ వినపడుతుంది. పాస్టర్, పాస్టర్ అమ్మ. బైబిల్లో పాస్టర్ అనే పేరుంది, పాస్టరమ్మ అనే పేరు లేదు. పాస్టర్ అంటే ఎవరో తెలుసా అసలు? పాస్టర్ అంటే సంచి తగిలిచ్చినంత మాత్రాన, బైబిల్ తీసుకొని నాలుగు వాక్యాలు చెప్పినంత మాత్రాన పాస్టర్ కాదు. పాస్టర్ అనే దానికి ఇది పెద్ద లెసన్, 2-3 రోజులు పెట్టే లెసన్ ఇది. తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రికలో క్వాలిటీస్ చెప్పాడు. పాస్టర్ అనే దానికి presbyter, overseer, presbyter, overseer, pastor. తెలుగులో సంఘ పెద్ద, అధ్యక్షుడు, పై విచారణ చేయవాడు, మందను కాచేవాడు అని అర్థం. ఏ మందను కాచేవాడు పాస్టర్, పాస్టర్ అమ్మ కాదు. పాస్టర్ అమ్మ అనే పదం తెలుగు భాషలోనే లేదు అసలు. సగం తెలుగు సగం ఇంగ్లీష్ మిక్స్. పాస్టర్ అమ్మ అనేది, పాస్టర్ అనేది ఇంగ్లీషు, అమ్మ అనేది తెలుగు పదం. ఎవడు కల్పించాడో తెలియదు ఈ పదం. పాస్టర్ అమ్మ అనే పదం ఉండదు. ఒకవేళ అధ్యక్షుడు కావాలని కోరుకుందనుకో స్త్రీ, కొత్త నిబంధన చట్టంలో ఆమె క్రైస్తవురాలుగా ఉండటానికి కూడా వీల్లేదు, క్రైస్తవ స్త్రీగా కూడా పనికిరాదు. అధ్యక్షుడగువాడు, పాస్టర్ అవ్వాలనుకున్నవాడు నిందారహితుడు, ఏకపత్ని పురుషుడు, అంటే స్త్రీ కాదు. తిమోతికి రాసిన పత్రిక మొదటి తిమోతి 3వ అధ్యాయం. లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కొత్త నిబంధన చట్టానికి విరుద్ధంగా లోకంలో ప్రబలిపోతా ఉన్నాయి. ఆ ప్రబలిపోయేటువంటి వాటిని ఖండించి పోరాటం చేయమనే సువార్తికుడు అనే వ్యక్తికి, ఈ బైబిల్ తీసుకునే వ్యక్తికి బాధ్యత ఉంది. కాబట్టి వ్యక్తిని విమర్శించడానికి కాదు, కానీ సిస్టమ్ ఎలా ఉండాలో, కొత్త నిబంధన రాజ్యాంగ చట్టం ఎలా ఉండాలో, బయట జరుగుతున్న విషయాల్ని కంపారిటివ్గా మీకు చెప్తున్నా. వ్యక్తిగతంగా ఏ వ్యక్తి మీద నాకు ద్వేషం లేదు. క్రీస్తు ప్రభు సంఘంలో అపోస్తుల బోధకు భిన్నంగా బ్రతికే వాళ్ళకి బోధ ఏం చెప్తుందో తెలియజేయటమే నా ఉద్దేశం. ఒకవేళ ఎప్పుడైనా పరుషంగా వాడితే వ్యక్తుల్ని ఉద్దేశించి కాదని మీరు తెలుసుకోవాలి. చట్టాన్ని గురించి మాట్లాడుతున్నాను నేను. ఆ చట్టాన్ని పాడు చేసేటువంటి ఉద్దేశంలో ఏదన్నా ఒక పదం వాడతానే తప్ప వ్యక్తిగతంగా ఏ వ్యక్తిని దూషించడం ఉద్దేశం కాదు. మొదటి తిమోతి 3వ అధ్యాయం మొదటి వచనంలో, ఎవడైనాను అధ్యక్ష పదవి, ఇంగ్లీష్ చూసుకుంటే పాస్టర్ అని ఉంటది, అధ్యక్షుడు అంటే ఓవర్సీర్ అని ఉంటది, ప్రెస్బిటర్ అని ఉంటది. అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించున్న మాట నమ్మదగింది. అధ్యక్షుడు అంటే మనకు అర్థమైంది కదా. అంటే ఇలాంటి కూడికల్లో సంఘం కూడినప్పుడు స్త్రీ అధ్యక్షత వహించకూడదు. స్త్రీ అధ్యక్షతను వహించేటువంటిది సంఘమే కాదు.
కొత్త నిబంధన అపోస్తుల బోధ ప్రకారము ఏ స్త్రీ నిలబడి అధ్యక్షత వహించిందో సంఘాన్ని అవమానం చేసేది. అపోస్తుల బోధకు భిన్నమైనటువంటి కార్యక్రమం, అవమానం. మాట్లాడటమే అవమానం అట. అధ్యక్షత వహించింది ఇంకెట్లో. అధ్యక్షుడు అనే వ్యక్తికి క్వాలిఫికేషన్ చెప్పాడు. అంటే అధ్యక్షుడు అవ్వాలంటే నీకేం లక్షణాలు ఉండాలి? అధ్యక్షుడు వాడు రెండో వచనం నిందారహితుడు. మిగతా క్వాలిటీస్ మాట్లాడట్లా నేను, ఓన్లీ స్త్రీ అధ్యక్షత వహించకూడదు అనే చట్టం చెప్తున్నాను నేను. ఏకపత్ని పురుషుడు, ఇంగ్లీష్లో ఏమని రాసింది sir? Husband of one wife, husband of one wife అని ఉంది కానీ వైఫ్ అని లేదు. వైఫ్ ఆఫ్ వన్ హస్బెండ్ అని లేదు. Wife of husband is different from husband of one wife. అంటే అర్థం ఏంటంటే ఒకే భర్తకు భార్య అయినామే అని చెప్పలా. అధ్యక్షుడు ఒకే భర్తకు భార్య అయిన ఆమె అంటే స్త్రీ అధ్యక్షత వహించవచ్చు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఏకపత్ని పురుషుడు, ఒక్క భార్యకే భర్త అయిన వాడు అధ్యక్షుడు అవ్వాలి. అంటే ఎవరు అవ్వకూడదని? భార్య అవ్వకూడదని అర్థం. ఒక్క భార్యతో కాపురం చేసేవాడు అధ్యక్షుడు అంటే స్త్రీయా పురుషుడా? పురుషుడు. స్త్రీ ఈ రోజున ప్రపంచంలో యూట్యూబ్ ఛానల్ ఆన్ చేస్తే స్త్రీల ప్రసంగాలు, స్త్రీల అధ్యక్షతలు, సంఘాన్ని నడిపించేటువంటి స్త్రీలు, అపోస్తుల బోధకు భిన్నమైన కార్యక్రమాలు. గ్రంథంలో ఎక్కడుంది స్త్రీ అధ్యక్షత వహించినట్టు? ఈ కొత్త నిబంధన చట్టంలో ఒక స్త్రీ సంఘానికి అధ్యక్షత వహించిందని ఒక రిఫరెన్స్ ఎక్కడ తీసుకొచ్చి చూపించండి. అధ్యక్షుడు అవడానికి క్వాలిటీస్ చెప్పాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయం. మొదటి కొరింథీయుల పత్రిక అంటేనే సమస్యల పత్రిక. కొరింథీ సంఘంలో ఉన్న సమస్యలు ఎక్కడ కనిపించవు, అందుకని కొరింథీయుల పత్రిక రాసి మనకు కూడా అన్వయించడానికి అది వర్తింపజేశాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14 అధ్యాయం 34వ వచనం నుండి చదువుతాను. అధ్యక్ష సంఘ తర్వాత స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను. అంటే సంఘంగా కూడేమనుకో, క్రీస్తు ప్రభు సంఘంగా బయట ఇంట్లో భార్యాభర్తలు వాళ్ళు మాట్లాడుకుంటారు. సంఘంగా వచ్చి కూడుకున్నాం, ఇక్కడ కూర్చున్నారు అనుకో, ఈ కూర్చున్న తర్వాత సంఘంగా కూడాం. స్త్రీలు సంఘములలో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసిందే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. అంటే సంఘంలో ఇక్కడికి పురుషులు ఉన్న చోట నేను కూడా మాట్లాడతాను, నాకు కూడా బాగా బైబిల్ తెలుసు, తెలిస్తే ఆచరించు.
నీకు బాగా తెలుసు అనుకో, నీ వాక్యం వలన, నీ ప్రవర్తన వలన, భార్యల నడవడి వలన రాబట్టు అన్నాడు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో భార్యల నడవడి వలన రాబట్టుకోవచ్చు, భార్యల బోధ వలన అని చెప్పలా. కాబట్టి స్త్రీలు మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఏలాగున ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. ప్రధాన యాజకుడు స్త్రీ కాదు. పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో యాజకత్వం చేసేవాళ్ళు పురుషులే. లేవీయకాండం చదవండి, ఏ స్త్రీ యాజకత్వానికి రాలేదు. పాత నిబంధన చరిత్రలో కూడా యాజకత్వం చేసిన స్త్రీ లేదు. కొత్త నిబంధన చట్టంలో కూడా అధ్యక్షత వహించి సంఘాలకి అధ్యక్షత వహించినటువంటి స్త్రీ లేదు. స్త్రీ మాట్లాడటకు సెలవు లేదు. ఇలాగున ధర్మశాస్త్రమును చెప్పుచున్నది, వారు ఏమైనా నేర్చుకుని కోరిన యెడల ఇంట తమ తమ భర్తలను అడగవలెను, సంఘములో స్త్రీ మాట్లాడుట అవమానం. ఇది చదివితే ఏమంటారు తెలుసా? కొరింథీయులకేనండి ఇది అంటాడు. కొరింథీయులకులో మిగతా విషయాలు చెప్పాము మీకని చెప్తుంటాడు. ఇది ఒక్కటి చదివినప్పుడు మాత్రం ఇది మాత్రం కొరింథీ సంఘానికి అంటాడు. కొరింథీ పత్రిక రాసినటువంటి అన్ని కొరింథీయులకైనా మీకు వర్తించవా అంటే ఆన్సర్ ఉండదు. అంటే గ్రంథం యొక్క లోతు తెలియకపోతే ఏదో ఒక రకంగా డైవర్ట్ చేస్తారు. ఈ పత్రిక మన చేతిలో పెట్టాడంటే నీకు కొత్త నిబంధన చట్టంలో ఒక స్త్రీ ఎలాగ నడుచుకోవాలో సంఘంలో చెప్పడానికి ఉద్దేశించి మాట్లాడాడు. ఇంకేం చెప్పాడు? 35 వచనం అండర్లైన్ చేసుకోండి, రెడ్ ఇంక్తో అండర్లైన్ చేసుకోవాలి. ఇది 14, 34, 35 నుండి 34, 35, 36 వచనాలు రెడ్ లెటర్స్, అవి డేంజర్ మార్క్. సంఘములో స్త్రీ మాట్లాడుట అవమానము. సంఘంలో స్త్రీ మాట్లాడితే అవమానం అంటే అధ్యక్షత వహించితే ఎట్టుంటది? ఎంత అవమానము. మాట్లాడటం ఏమంటే ఇలాంటి సభలకి స్త్రీ అధ్యక్షత వహించి ఈమె కూర్చొని ఇక్కడ ప్రార్థనలు చేసి వాళ్ళని లేపి వీళ్ళని లేపి అయి చేయండి ఈ చేయండి అని చెప్తున్నారంటే ఎంత అవమానం జరుగుతుంది. దేవుడు తన కుమారుని ద్వారా పంపించి తన రక్తం ఇచ్చి సంపాదించిన kreesthu ప్రభు సంఘంలో ఒక స్త్రీ సంఘాన్ని అవమానం చేస్తుంది. అధ్యక్షుడు పురుషుడు నాయకుడే ఉండాలని కోరాడు. పరమందున దేవుడు పురుషుడు నాయకత్వం వహించాలని కొత్త నిబంధనలు. ఆ నాయకుడు అయ్యేవాడు క్వాలిటీ అయిన వాడై ఉండాలి, ఎవడంటే వాడు ఉండకూడదు. మళ్ళీ నేను పురుషుడిని కదా చేస్తానంటే కుదరదు, నీకు లక్షణాలు ఉండాలి, సంపాదించుకోవాలి. సంఘంలో స్త్రీ ప్రార్థన చేసిద్దా? నాకు కూడా బాగా వచ్చండి ప్రార్థన చేస్తాను, సంఘంలో చేయమాక, ఇంటి దగ్గర చేసుకోమ్మా. చట్టంలో ఏముందంటే నువ్వు ప్రార్థన చేయొద్దని చెప్పట్ల దేవుడు, ఇంటి దగ్గర చేసుకో. సంఘంగా కూడేవా పురుషుడు చేస్తాడు, ఆమె నన్ను.
నేను కూడా చేస్తాను, నీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, అనుసరించు. ఇంటి దగ్గర నీ బిడ్డలకు తెలియదు, అవసరమైతే నీ భర్తతో మాట్లాడు, నీ భర్తను తయారు చేసుకో. దేవునికి విధేయులైన స్త్రీ అయితే నీ భర్తకు నీ బిడ్డలకు ఇంటి దగ్గర మాట్లాడుకోండి, సంఘంలో మాట్లాడొద్దు. సంఘంలో మాట్లాడితే అవమానం అయిపోద్ది. సంఘంలో ప్రార్థన ఎవరు చేయాలి? మొదటి తిమోతి రాసిన పత్రిక, స్త్రీ ప్రార్థన చేయకూడదు. మొదటి తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, కావున ప్రతి స్థలమందు పురుషులు కోపమును సంశయమును లేని వారై, కోపము సంశయం లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవాలని కోరుచున్నాను. స్త్రీ మౌనంగా ఉండమని చెప్పాడు, పవిత్రమైన చేతులెత్తి పురుషుని ప్రార్థన చేయమన్నాడు. అంటే సంఘంలో ప్రార్థన ఎవరు చేయాలి? పురుషుడు చేయాలి. అధ్యక్షత ఎవరు వహించాలి? ఏకపత్ని పురుషుడు అధ్యక్షత వహించాలి. ఇద్దరు భార్యలు పెట్టుకొని వచ్చినాడు, నేను కూడా అధ్యక్షత వహిస్తానంటే క్రైస్తవుడుగానే చల్లదో, క్రైస్తవుడుగానే చల్లడు. అధ్యక్షుడు ఏకపత్ని పురుషుడు. ఇంకేం చెప్తున్నాడు? మరియు స్త్రీలు సంఘానికి వచ్చావనుకో, నీ అలంకారం చూపించడానికి రామాకు. నువ్వు డ్రెస్సులు వేసుకొని, కాస్ట్లీ డ్రెస్ వేసుకొని మా అందం చూడండి, మా ఐశ్వర్యం చూడండి అని సంఘంలో కాదు. ఉంటే నీకు బయట నీ ఇంట్లో నీ భర్త కొరకు అలంకరించుకో. ఏదైనా ప్రైవేట్ మీకుండేటువంటి కార్యక్రమాలు సంఘములో స్త్రీలు అణుకువయు స్వస్థ బుద్ధి గలవారై, అణుకువ స్వస్థ బుద్ధి గలవారై తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని, తగు మాత్రపు వస్త్రాలు జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగులు వెలగల వస్త్రముతో నేను అలంకరించుకొనక. నువ్వు ఆరాధనకు వచ్చే దేనికి? అలంకారం చూపించడానిక? జనులకి నా రిచ్నెస్ చూపించుదామని వస్తావా? తగు మాత్రపు వస్త్రములతో రావాలి. బంగారంతోనైనను ముత్యములతోనైనను జడలతోనైనను మిగులు గల వస్త్రం వెలగల వస్త్రంతో అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాను అలంకరించుకొనవలెను. ఒకవేళ కొరింథీ పత్రికలు ఏదో అలవారు చెప్పాడు అనుకుంటే తిమోతికి రాస్తూ ఒక సువార్తికుడి హెచ్చరిస్తున్నాడు పౌలు. పౌలు ఏం చెప్తున్నాడంటే, తిమోతి సంఘంలో స్త్రీలు ఎట్టుండాలని చెప్పు, బోధించాలకి అని చెప్పి వెళ్తున్నాడు పౌలు. అది కొరింథీయులకి అనుకో, ఇది ఎవరికి? 11వ వచనం, స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనముగా ఉండవలసినదే, నేను చెప్పట్లేదు. ఏముండట? స్త్రీ మౌనముగా ఉండవలసిందే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. పౌలు వాళ్ళ వరకే చెప్పాడండి అంటావా? కొత్త నిబంధన చట్టం, అపోస్తుల బోధ. ఒకవేళ బోధ చేయాలని కోరుకుందా నీకు, ఇంట్లో మాట్లాడు. లేదు ఇంకా నువ్వు క్రైస్తవ స్త్రీవని మనుషులు నిన్ను చూసి దేవుని యందు విశ్వాసం ఉంచాలి, క్రైస్తవులుగా జీవించాలి అని కోరుకున్నావు అనుకో, ఈ పని చేయి. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం క్రైస్తవ స్త్రీ అయి ఉంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు ప్రార్థన చేస్తాను, అధ్యక్షత వహిస్తాను, నేను ప్రసంగాలు చేస్తాను, ఇది కాదు. అటువలే స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడిండుడి. బాప్తిస్మం పొందిన వాళ్ళకి చెప్తున్నాడు. పొందిన వాళ్ళు అలాగుంటారు. నువ్వు వాళ్ళని చూసి ఇటు చెప్పొద్దు, పలానోళ్ళు చూడు పలానోళ్ళు చూడు ఎట్లున్నారు అది చెప్పొద్దు. నువ్వు గ్రంథంలో ఏముందో చూడు. ఒకవేళ దీనికి విరోధంగా బ్రతికేటువంటి వాళ్ళ చూపించొద్దు, గ్రంథంలో చూడు. ఏం చూడు? అందువలన వారిలో ఎవరైనా నువ్వు వాక్యమునకు అవిధేయులైతే భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే భార్యల నడవడ వలన, తమ భార్యల నడవడ వలన రాబట్టవచ్చును. జడలల్లు కొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు గుణమును అక్షయ అలంకారము మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులు విలువగలదే. అటువలే పూర్వము దేవుణ్ణి ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి చేత తమను తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడిని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకన్నెడల ఆమెకు పిల్లలగుదురు. ఈ సందర్భం వచ్చింది. శారా ఎలా బ్రతికిందో చెప్పొద్దా? శారా ఎలా బ్రతికిందంటే ఎక్కడికి పోవాలి? ఆదికాండం దగ్గరికి వెళ్ళాలి. శారా తన భర్త మాట ఎలాగ విన్నదో నేర్చుకోవాలంటే ఇక్కడ పూర్తిగా డీటెయిల్స్ లేవు. ఎక్కడున్నాయి? పాత. మరి మాట్లాడొద్దా? అపోస్తుల బోధ అంటే కొత్త నిబంధన చట్టం చెప్పేటప్పుడు ఈ ఎగ్జాంపుల్ వచ్చినప్పుడు శారాని గురించి వివరించాలి. ఆమె ఎలాగ లోబడిందో, ఎలా లోబడింది? ఏ ఊరు వెళ్ళాలో తెలియలేదంట. ఎవరికి? అబ్రహాంకి. ఏ ఊరు వెళ్ళాలో తెలియనటువంటి అబ్రహాంకి భార్య ఎలాగెళ్ళిందో నాకు అర్థం కాదు. ఏ ఊరు వెళ్ళాలో దేవుడు పిలిస్తే ఏ ఊరు వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియదంట. అబ్రహాం బయలుదేరాడు. అబ్రహాం వెంబడే సారా వెళ్ళిపోయింది. నా చెల్లివని చెప్పమ్మా అన్నాడు. అలాగే చెప్పేసి. అందుకని ఆమెను వెంబడించండి మీరు, శారాకు పిల్లలు అవుతారు. కాబట్టి ఇప్పుడు స్త్రీలు ఏం చేయకూడదు? అధ్యక్షత కోరుకోకూడదు. సంఘంలో మాట్లాడదామని కోరుకోకూడదు. సంఘానికి వచ్చేటప్పుడు విపరీతమైన అలంకారాలు పెట్టుకొని బంగారం నగలు పెట్టుకొచ్చి అలాంటి అలంకారం ఉండదు. ఉపదేశిద్దామని ఆలోచన చేయొద్దు, అధికారం చేద్దామని చేయొద్దు. నీ పవిత్రమైన ప్రవర్తన వలన వాక్యం లేకుండా నువ్వు రాబట్టవచ్చు. పరమదేవుడు చెప్పేటువంటి సందేశం. కాబట్టి అలంకరించుకుంటే భర్త కొరకు అలంకరించుకో అని చెప్పాడు. కాబట్టి చట్టంలో ఏముంది? స్త్రీ అధ్యక్షులు లేరు, స్త్రీ ప్రసంగాలు లేవు. ఏ స్త్రీ ప్రసంగం? సహకారులు ఉన్నారు. స్త్రీలు ఎలాగున్నారంటే సహకారులు. సహకారులు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో సహకారులు అని చెప్పాడు. సువార్థికురాలు అని లేదు.
బైబిల్లో సువార్థికురాలు పాస్టరమ్మ లేదు, సువార్థికురాలు అనే పేరు కూడా లేదు. సువార్థికుడు దైవజనుడా. సువార్థికుడు అంటే దైవజనుడా. తిమోతే సువార్థికుడు చెప్పాడు. సువార్థికుడు ఎలా ఉండాలో వివరాలు చెప్పాడు. కాబట్టి సువార్థికుడు స్త్రీ కాదు, గుర్తుపెట్టుకోండి. సువార్థికుడు స్త్రీ కాదు, పురుషుడు. సంఘానికి అధ్యక్షుడు పురుషుడు, స్త్రీ కాదు. సంఘంలో ప్రార్థన చేసేది స్త్రీ కాదు, పురుషుడు. కాబట్టి నాయకత్వం ఎవరికి ఇచ్చాడు పరమదేవుడు? ఏమంటారంటే స్త్రీ పురుషులు సమానం కదా. సమానాన్ని గురించి మాట్లాడట్లే ఇక్కడ, నీ బాధ్యత గురించి మాట్లాడుతున్నాడు, నువ్వు చేయాల్సిన పని గురించి మాట్లాడుతున్నాడు. ఆత్మలో సమానుడే. నీకు స్త్రీ దేహాన్ని బట్టి నువ్వేం పని చేయొచ్చో, అర్ధరాత్రి ప్రయాణం చేయాలి. ఏం చేసేది ఈమె? సువార్త పనికి వెళ్ళాలి. పౌలు వెళ్ళి సువార్త ప్రకటించాడు. నదుల్లో, పడవల్లో, సువార్త పని కోసం బంధకాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో. కాబట్టి పరమదేవునికి ఏం తెలుసు అంటే స్త్రీ యొక్క దేహం తెలుసు, స్త్రీ యొక్క మనసు తెలుసు. బిడ్డలను కంటానికి, భర్తకి సహకరించడానికి, సువార్త పనిలో సహకారం అందించడానికి పరమదేవుడు నిన్ను రూపించాడు. ఆడియో ఒకటి మాట్లాడింది ఉంది, ఏలెట్ వాళ్ళని అనుకుంటాను. దేవుని సంకల్పంలో స్త్రీ అనే ఆడియో ఉంది. అది చదివితే ఒక స్త్రీ ఎలా ఉండాలో అది వింటే తెలిసింది. దేవుని సంకల్పంలో పురుషుడు అనే ఒక ఆడియో ఒక రోజంతా మాట్లాడాను. పురుషుడు ఎలా ఉండాలో తెలిసిపోద్ది. కాబట్టి కొత్త నిబంధన చట్టంలో స్త్రీ ఏలుబడి లేదు, పాత నిబంధనలో కూడా ఏలుబడి లేదు. యెషయా గ్రంథంలో హెచ్చరిక చేశాడు, స్త్రీలు వాళ్ళని ఏలుతున్నారు అని. స్త్రీలు వాళ్ళు ఏలుతున్నారంటే అర్థం ఏంటి? నెగిటివ్ సెన్స్లో ఉపయోగించబడింది, పాజిటివ్ సెన్స్లో ఉపయోగించాల. స్త్రీ ఏలుబడి నెగిటివ్ సెన్స్లో ఉపయోగించబడింది, పురుషుని ఏలుబడి పాజిటివ్ సెన్స్లో ఉపయోగించబడింది. కాబట్టి పాస్టర్ అమ్మలు లేరు, సువార్థికు రాళ్ళు లేవు, సువార్థికు రాళ్ళు లేవు, పాస్టర్ అమ్మలు లేరు. ఇది గ్రంథం తెలియజేసేటువంటి కార్యక్రమం.